అధికారంలో బీజేపీ వచ్చినప్పటి నుంచి పెద్ద నోట్ల రద్దు అనేటటువంటిది చేయడం జరిగింది. ఆ చట్టం యొక్క సారాంశం ఏం చెప్పబడతా ఉందంటే, ఈ దేశంలో ఉన్నటువంటి పెద్ద నోట్ల రద్దు చేసి దేశంలో ఉన్నటువంటి నల్ల డబ్బుని వెలికి తీస్తామని చెప్పి ఒక పక్కన, దేశంలో ఉన్నటువంటి బడా బడా నల్ల కుబేర్లందరూ కూడా స్విస్ బ్యాంకుల్లో ఎక్కడైతే డబ్బులు దాచుకున్నారో వాళ్ళందరూ కూడా చాలా సురక్షితంగానే ఉన్నారు. కానీ సామాన్య ప్రజానీకం ఎవరైతే కాయా కష్టం కష్టార్జితంతో ఎవరైతే డబ్బు సంపాదించుకున్నారో, నిజాయితీగా ఎవరైతే కష్టపడి సంపాదించుకున్నటువంటి వాళ్ళందరూ కూడా దేశంలో క్యూలో నుంచుని, అయ్యా మేము ఈ సంపాదించుకున్నటువంటి డబ్బు చాలా సక్రమమైందే, మేము మా కష్టార్జితమని చెప్పి చెప్పుకుని ఈ డబ్బు మాదే అని చెప్పి నిరూపించుకునేటటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిని బీజేపీ కల్పించింది. అదేవిధంగా ఇంకా రెండవ అంశం, ఏదైతే మూడు వ్యవసాయ నల్ల చట్టాలు చేశారో ఆ నల్ల చట్టాల యొక్క సారాంశం ఏం చెప్పబడిందంటే, ఏదైతే నువ్వు పండిస్తావో ఈ పంట నీది కాదు, ఈ పొలం నీది కాదు, ఇది మొత్తం కూడా ఏదైతే బీజేపీ ఈ మూడు నల్ల చట్టాలు తీసుకొచ్చిందో ఇదంతా కూడా కార్పొరేట్ మయము, వ్యవసాయమే కార్పొరేటీకరణ చేసేటటువంటి పద్ధతుల్లో ఈ చట్టాలు తీసుకురావడం జరిగింది. ఈ పంట మీద గిట్టుబాటు ధర కూడా కల్పించకపోవడం అనేది కూడా జరిగింది. కాబట్టి ఈ పంట నీది కాదు, కాబట్టి ఈ స్థలము ఈ పొలము నీది కాదు అని చెప్పి చెప్పబడింది. అవసరమైతే దాన్ని కూడా నిరూపించుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా కల్పించడం జరిగింది. ఇక మూడవ అంశం, ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒక చట్టం తీసుకొచ్చారో ఆ చట్టం యొక్క సారాంశం కూడా ఏం చెప్పబడతా ఉందంటే, దేశంలో ఉన్నటువంటి సామాన్య ప్రజానీకము ఎంతో కొంత ఒక సెంటో రెండు సెంట్లో వాళ్ళు కష్టార్జితంతో వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రుల ద్వారా వాళ్ళకి సంక్రమించినటువంటి ఆ భూభాగాన్ని కూడా మొత్తం కూడా ఈరోజు ప్రభుత్వం వాళ్ళ యొక్క దయాదాక్షిణాల మీద వాళ్ళు వాళ్ళు అధికారాన్ని ఉపయోగించుకొని నీది స్థలం అని చెప్పి నువ్వు పత్రాలు చూపించి నిరూపించుకోమని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. అంటే నీ డబ్బు నీది కాదు, నీ పొలము నీది కాదు, నీ స్థలము నీది కాదు అనే విధంగా ఈ చట్టాలన్నీ కూడా రూపొందించబడి ఉన్నాయి. అంతేకాదు, ఎన్ఆర్సీ ఎన్పిఆర్ లాంటి దుర్మార్గమైన చట్టాలు తీసుకొచ్చి అసలు ఈ దేశమే నీది కాదు, నువ్వు ఈ దేశ పౌరుడు అని భావిస్తే నువ్వు పత్రాలు సమర్పించుకుని నిరూపించుకోవాల్సి అని చెప్పి కూడా ఈ ఎన్ఆర్సీ లాంటి చట్టాలు తీసుకొచ్చి ఆ రకంగా వాళ్ళు ఈ ఎన్ఆర్సీ లాంటి చట్టాలని తీసుకురావడం జరిగింది. ఇక చివరిగా మొత్తం దేశంలోనే గత పది సంవత్సరాలుగా ఈ చేస్తున్నటువంటి బీజేపీ రాజకీయాలు చూసి ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఏంటి, ఈ పొలం నాది కాదు, ఈ స్థలం నీది కాదు, ఈ డబ్బు నీది కాదు, అసలు ఈ దేశ పౌరుడే నీది కాదు అని చెప్పి చెప్పడం ఎంతవరకు సమంజసం అని చెప్పి పౌర సంఘాలు కానీ, రాజకీయ నాయకులు కానివ్వండి, సామాజిక కార్యకర్తలు కానివ్వండి ప్రశ్నిస్తే దేశద్రోహం లాంటి ఊపా లాంటి చట్టాన్ని కూడా తీసుకురావడం జరిగింది. ఈ ఊపా చట్టం యొక్క సారాంశం కూడా ఏం చెప్పబడతా ఉందంటే, వాళ్ళు దేశద్రోహులు అని చెప్పి చెప్తారు, దాన్ని నేను దేశద్రోహి కాదు, నేను దేశభక్తుడిని అని చెప్పి నిరూపించుకోవాల్సి రావాల్సినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి కూడా కల్పించబడింది. అంటే పది సంవత్సరాలుగా బీజేపీ పరిపాలనలో జరిగింది ఏందయ్యా అంటే, ప్రతిదీ నిరూపించుకురావాల్సినటువంటి నిరూపించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడడం. రెండవది, ఏది నీది కాదు, అంతా కార్పొరేట్మయం అనే చందంగా వాళ్ళ రాజకీయం నడిచింది. దేశం మొత్తంలో కూడా ప్రజానీకంలో ఒక భయాందోళనకరమైనటువంటి వాతావరణం కల్పించబడింది. కాబట్టి ఇలాంటి ఏదైతే రాజకీయాలు ఉన్నాయో ఇది దేశ సమైక్యతకు, సమగ్రతకు విఘాతం కలిగించే విధంగా ఉండటం వల్ల దేశంలో ఉన్నటువంటి ప్రజానీకం మొత్తం కూడా వీటి పట్ల కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా ఒక చైతన్య స్ఫూర్తితో బీజేపీని సాగనంపడమే ఈ సమస్యకు పరిష్కారం అని చెప్పి తెలియజేస్తూ జై హింద్.